హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, దశరథ మహారాజు ఇచ్చిన మాట ప్రకారం భరతుణ్ణి రాజును చేయడం కోసం అయోధ్యలోని సభాభవనం రంగం సిద్ధం చేసింది. వశిష్ఠ మహర్షి దూతల ద్వారా భరతునికి సందేశం పంపించారు. భరత శత్రుఘ్నులు సుమంత్రుని వెంట పెట్టుకుని సభాభవనానికి వచ్చారు. గురువులు, ద్విజులు, మంత్రులు, నగర ప్రముఖులు, సభాభవనంలోని వారు దశరథ మహారాజు ఆజ్ఞ ప్రకారం రాజ్యాభిషేకం చేసుకోమని భరతుణ్ణి కోరారు. ధర్మమూర్తి అయినటువంటి భరతుడు దాన్ని వ్యతిరేకిస్తూ అందరికీ నమస్కారాలు తెలియచేసి, మహాత్ములారా, మా వంశాచార ప్రకారం ప్రథమ పుత్రునికే రాజ్యార్హత ఉంటుంది. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. ధర్మమూర్తి అయినటువంటి నా తండ్రి ఆ వంశాచార ప్రకారంగా రాముణ్ణి రాజును చేయాలని చెప్పేసి సంకల్పం చేశారు. ఆ విషయాన్ని మీ అందరికీ తెలియపరిచారు. మీరందరూ కూడా దానికి అంగీకరించారు. కనుక మనం అంతా కూడా ఈ పట్టాభిషేకానికి సంబంధించినటువంటి సంభారాలన్నింటినీ తీసుకుని అరణ్యాలకు వెళ్ళి శ్రీరాముణ్ణి అక్కడే రాజును చేసి మనం తీసుకొద్దాం అని చెప్పి చెప్పాడు. వశిష్ఠ మహర్షి భరతునికి ఉపదేశం చేస్తూ, నాయన, మీ తండ్రి గారైనటువంటి దశరథ మహారాజు ధర్మంగా కోసల రాజ్యాన్ని పాలించారు. అలాగే ఆయన స్వర్గస్థులయ్యారు. ఆయన భరతుడు రాజు కావాలని సంకల్పం చేశారు. దానికి రాముడు కూడా అంగీకరించాడు. కనుక వారిద్దరి ఇష్ట ప్రకారంగా నువ్వు రాజు కావడమే ధర్మము అని చెప్పి వారు చెప్పారు. దానికి భరతుడు ఏమన్నాడంటే, గురుదేవా, మీరు త్రికాల జ్ఞానులు, మీరు అనేకమైనటువంటి వేద విద్యలను, ధర్మశాస్త్రాలను అన్నిటినీ కూడా శ్రీరామునికి నేర్పారు. ఆయన వేద మర్యాదను ఆచరించేటటువంటి వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అటువంటి సమయంలో ఈ రకంగా మనం చేయడం సరైంది కాదు. శ్రీరాముడు జ్యేష్ఠుడే కాకుండా మా అందరికన్నా సర్వశ్రేష్ఠుడు కూడా ఆయన. ఆయన రాజు కావడమే ధర్మం. అందుచేత నాకు సహకరించండి మీరు అని చెప్పి అడిగాడు. ఇక్కడ వశిష్ఠ మహర్షి నోట ఏ మాట వచ్చినా అది ధర్మ సమ్మతము, పురాణ ఇతిహాస సమన్వయము అయి ఉంటుంది. ఆయన ప్రధానంగా చెప్పేది ఏంటంటే, ఎంతో కాలంగా రాజ్య సింహాసనం ఖాళీగా ఉంది, అది చాలా అనర్థదాయకం. అందుకోసం ఆయన ఏం చెప్తారంటే, ఆ రాజ్యాన్ని ఒక యోగ్యుడైనటువంటి ఇక్ష్వాకు వంశీయుడు పరిపాలించిన పరిపాలించాలనేటటువంటి భావనతో ఆయన ఈ విషయాలన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. ఆయన చెప్పే దాంట్లో ధర్మం ఉంటుంది, కర్తవ్యానికి సంబంధించిన ప్రేరణ ఉంటుంది. కానీ భరతుడు మార్గం వేరు. ఆయనదంతా హృదయ భాష, మనోబుద్ధులకు ఆయన ప్రాధాన్యత ఇవ్వడు. ఆయన ఏమంటాడంటే, ఈయన చెప్పే కర్తవ్యానికి ఆయన వ్యతిరేకం కాదు, కానీ కర్తవ్యం పరిపూర్ణం కావాలి అంటే వంశాచారము, శ్రద్ధ, భక్తి కూడా ఆవశ్యకము అని చెప్తాడు భరతుడు. అప్పుడు మాత్రమే కార్యము రసపూర్ణం అవుతుంది అంటాడు ఆయన. గురువుల ఉపదేశము చక్కగానే ఉంది, దానికి భరతుని నిర్ణయం కూడా అంత గొప్పగానే ఉంది. ఎందుకంటే భరతుడు స్వచ్ఛందంగా యువరాజుకు కావలసిన శిక్షణ నుంచి వైదొలగాడు. పితృపితామహంగా వచ్చేటటువంటి రాజ్యానికి ప్రథమ పుత్రుడే రాజు కనుక నేను ఈ విద్యలకు దూరంగా ఉంటానని ఆయన స్వచ్ఛందంగా తప్పుకున్నాడు. అటువంటి వాడు ఎలా అంగీకరిస్తాడు? ఆ తర్వాత వశిష్ఠ మహర్షి ఏమన్నారంటే, నాయన భరత, చాలా కాలంగా సింహాసనం ఖాళీగా ఉంది, ఇది క్షేమం కాదు రాజ్యానికి, నువ్వు వెంటనే రాజు కావాలి అని చెప్పి చెప్పారు. దానికి భరతుడు ఏమంటాడంటే, గురుదేవా, రాజు కార్యార్థమై బయటికి వెళ్ళినప్పుడు ధర్మశాస్త్రరీత్యా కనిష్ట సోదరుడు ఆ కార్య నిర్వహణ చేయవచ్చు. ప్రధానమంత్రి సుమంత్రుల సలహాలతోను రాజగురువు అయినటువంటి మీ సూచనలతోనూ ప్రతినిధిగా అతని నుంచి రాజ్యపాలన చేయొచ్చు. ఇది ధర్మ విరుద్ధం కాదు. ఏ రకంగా చూసినా కానీ రాజ్యము ధర్మమూర్తి అయినటువంటి శ్రీరామచంద్రునికే చెందుతుంది. కనుక మనమందరం కూడా వెళ్ళి శ్రీరాముణ్ణి ఒప్పించి తీసుకొద్దామని చెప్పేసి అంటాడు. అతని యొక్క స్థిర నిశ్చయాన్ని చూసి సభలోని వారందరూ కూడా హర్షధ్వానాలు చేస్తారు. కానీ మరి మా రాజు ఇచ్చిన మాట తప్పవచ్చా అని చెప్పేసి మళ్ళీ వారు ప్రశ్నిస్తారు. దానికి ఆయన ఏమంటాడంటే, ధర్మమూర్తి అయిన మా తండ్రి గారు ప్రథముడికే రాముడికే రాజ్యం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. మీ అందరితోనూ సంప్రదించారు, దానికి మీరందరూ అంగీకరించారు. అంగీకరించిన మరునాడే వేరే రకమైన నిర్ణయం జరుగుతుంటే దాన్ని మీరు ఎలా అంగీకరిస్తారు అని చెప్పి ప్రశ్నించేటప్పటికీ వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడలేకపోయారు. ధర్మం కోసం భరతుడు రాజ్యాన్ని వదులుకోవడమే కాకుండా తను ఎంతో గొప్పగా పూజించేటటువంటి వశిష్ఠ మహర్షిని, సుమంత్రుని యొక్క మాటను కూడా వ్యతిరేకించాడు. వ్యతిరేకించాడంటే వారి మీద ధిక్కారం కాదది, తను నమ్మినటువంటి సత్యము ఏదైతే ఉందో ఆ సత్యాన్ని నిలపడం కోసం అతడు దీన్ని పూర్తిగా తన భావాల్ని అర్థమయ్యేటట్టుగా వివరించాడు. అప్పుడు వెంటనే వీళ్ళందరూ అనుమతి తీసుకుని వాళ్ళందరూ కూడా అంగీకరించారు. భరతుడు ధర్మమూర్తి అని అందరూ పొగిడారు. సరే, మనం అందరం కూడా వెళ్దామని నిశ్చయించుకున్నారు. అప్పుడు భరతుడు సుమంత్రుని ద్వారా ముందు మార్గాన్ని బాగు చేసేటటువంటి వాళ్ళని ముందు పంపించమని, ఆ తర్వాత మనం అందరం వెళదామని నిశ్చయం చేసుకున్నారు. అందరూ కలిసి శ్రీరామచంద్రుణ్ణి అయోధ్య తీసుకురావడం కోసం నిర్ణయించుకుని ఆనందంగా సభను ముగించారు. హరి ఓం.